గుంటూరులో gujjanagundla దగ్గర గేటెడ్ కమ్యూనిటీలో అపార్ట్మెంట్ ఫ్లాట్స్ అమ్ముతున్నాము. Two B H K flats, three B H K flats అమ్ముతున్నాము. టూ బీహెచ్కే పదమూడు వందల ఇరవై ఐదు ఎస్ఎఫ్టీ సైజులో టూ బీహెచ్కే ఫ్లాట్స్ ఉన్నాయి. ఇది పదమూడు వందల ఇరవై ఐదు ఎస్ఎఫ్టీ అండి ఈ వీడియో. అలాగే పదిహేడు వందల యాభై ఐదు ఎస్ఎఫ్టీ త్రీ బీహెచ్కే ఫ్లాట్స్ ఉన్నాయి. అలాగే పంతొమ్మిది వందల ఎనభై రెండు ఎస్ఎఫ్టీలో కూడా త్రీ బీహెచ్కే ఫ్లాట్స్ ఉన్నాయి. Full gated community. ఇందులో super market, function hall, jogging track, yoga, meditation, medical shop, beauty hub, అన్ని రకాల ఎమ్యూనిటీస్, అన్ని రకాల ప్రొవిజన్స్ ఉన్నాయి. ఇక్కడ ఒక స్విమ్మింగ్ పూల్ ఒకటే లేదు. యాక్చువల్గా గేటెడ్ కమ్యూనిటీ అంటే అంతా కూడా సిమెంట్ బ్రిక్స్తో కట్టి స్కెల్టన్ లాగా ఇస్తారు. మేము అలా కాదు, పూర్తి రెడ్ బ్రిక్స్తో కట్టి మంచి క్వాలిటీతో కన్స్ట్రక్షన్ చేశాము. మంచినీటితో ఈ గోడల్లో తడిపాము. అలాగే కప్బోర్డ్స్ వర్క్ కానీ ఫాల్ సీలింగ్ కానీ అన్నీ కూడా కంప్లీట్ చేసి మేము మీకు అందిస్తాము. ఇందులో ఫ్లాట్స్ కొనాలనుకున్న వారు కాల్ చేయండి. కోటిపల్లి శ్రీను nine nine six six one eight four six six four. అన్ని అప్రూవల్స్తో స్టార్ట్ అయిన ఈ గేటెడ్ కమ్యూనిటీలో అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కొరకు కాల్ చేయండి. కోటిపల్లి శ్రీను nine nine six six one eight four six six four. పిల్లలు ఆడుకోవడానికి పార్కులు, జాగింగ్ ట్రాకు, అలాగే function hall, meditation room, gym, beauty hub, మెడికల్కి సంబంధించిన ప్రొవిజనల్, అన్ని రకాల ఫెసిలిటీసు ఈ గేటెడ్ కమ్యూనిటీలో ప్రొవైడ్ చేస్తున్నాము. Two B H K flats, three B H K flats అందుబాటులో ఉన్నాయి. టూ బీహెచ్కే పదమూడు వందల ఇరవై ఐదు ఎస్ఎఫ్టీ సైజులో ఉంది. త్రీ బీహెచ్కే పదిహేడు యాభై ఐదు ఎస్ఎఫ్టీ సైజు. అలాగే ఇంకొక త్రీ బీహెచ్కే పంతొమ్మిది ఎనభై రెండు ఎస్ఎఫ్టీలో ఉంటాయి. ఫుల్ ఫినిష్డ్తో కప్బోర్డ్ వర్క్స్ కానీ ఫాల్ సీలింగ్ కానీ మొత్తం కూడా కంప్లీట్ చేసి మేము ఇస్తున్నాము. ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కొరకు కాల్ చేయండి. కోటిపల్లి శ్రీను nine nine six six one eight four six six four. A P C R D approval, RERA approval, corporation లిమిట్లో ఉంది కాబట్టి మున్సిపల్ అప్రూవల్ కూడా ఉంది. మీకు ఆర్ఓ సిస్టంతో మంచినీళ్ళు కూడా మేము ప్రొవైడ్ చేస్తాము. ఫైవ్ ఇయర్స్ వరకు కూడా కంపెనీ మెయింటైన్ చేస్తుంది. చూడండి, మొత్తం కూడా ఫుల్ ఫినిష్డ్, కప్బోర్డ్స్ వర్క్ కానీ టోటల్ ఎవ్రీథింగ్ అంతా కూడా ఎక్సలెంట్గా ఉంటుంది.